సో చిన్నపిల్లలకి చాక్లెట్స్ తినడం వల్ల చాలా cavities వస్తూ ఉంటాయి కదా, దానికి ఏదన్నా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం అంటారా?
చిన్నపిల్లలనే కాదండి, ఎవరు చాక్లెట్స్ తీసుకున్నా కూడా cavities ఎందుకు వస్తాయి అంటే చాక్లెట్ తీసుకోవడం వల్ల cavities రావు. ఇప్పుడు ఏదైతే ఫుడ్ ఉందో ఆ చాక్లెట్, మనం ఎక్కువ చాక్లెట్ అని ఎందుకంటామంటే అందులో ఎక్కువ షుగర్స్ ఉంటాయి కాబట్టి. ఆ ఫుడ్ అనేది ఆ పంటి పైన ఏదైతే క్యావిటీ ఉందో లేకపోతే పంటి పైన ఉందో అక్కడి నుంచి యాసిడ్స్ రిలీజ్ చేసి దాని నుంచి క్యావిటీ ఫామ్ చేస్తుంది.
ఓకే.
సో ఏ ఫుడ్ తీసుకున్నా, it's not with the chocolate, ఏది తీసుకున్నా కూడా తిన్న తర్వాత నోట్లో నీళ్లు తీసుకుని పుక్కలించడం ద్వారా మనకి ఓరల్ హైజీన్ మెయింటైన్ అవుతుంది, తొందరగా cavities అనేవి ఫామ్ కావు.
ఓవరాల్ ఫామ్ అవుతుంది. సో ఓవరాల్ హెల్త్కి ఏమైనా రిలేషన్ ఉందా?
100% రిలేషన్ ఉందండి. సో నోరు బాగోలేదనుకోండి, మొత్తం మన బాడీ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది. అది ఎలాగా అంటే ఒకవేళ మనకి గమ్ ఇన్ఫెక్షన్ ఉంది అంటే దాని నుంచి డైరెక్ట్గా హార్ట్ అటాక్స్ వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఆ గమ్స్లో ఏదైతే బ్యాక్టీరియా ఉందో అది డైరెక్ట్గా బ్లడ్ స్ట్రీమ్ నుంచి వెళ్ళి హార్ట్ దగ్గరికి వెళ్ళడం వల్ల హార్ట్ బ్లాక్ అవ్వడం వల్ల హార్ట్ అటాక్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట.
బ్లాక్ అవ్వడం.
ఇలా చాలా కండిషన్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఏదైనా నోటి నుంచి ప్రాబ్లం ఉంది అంటే ఫస్ట్ నోటిని మనం క్లియర్ చేసుకోవాలి.
క్లియర్.